హలో అందరికీ, welcome to our channel Pakka villagecomedy and muchatlu. మన ఛానల్ని ఇంత మంచిగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా థ్యాంక్స్ అండి. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ నొక్కుర్రి. అది నొక్కితే మేము చేసే ప్రతి వీడియో మీకు తొందరగా నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మన వీడియోస్ గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. చాలా మంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు. మీకు వీడియో గనక ఖచ్చితంగా నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి ఫస్ట్. మీరు లైక్ కొడితేనే మన వీడియోస్ మంచిగా ముందుకు పోతాయి. అలాగే మాకు కూడా మంచిగా అనిపించి ఇంకా మీకోసం మరెన్నో వీడియోలు మాకు చేయాలని అనిపిస్తుంది. మన వీడియోస్ మీకు ఎట్లా అనిపిస్తున్నాయో కింద కామెంట్ రూపంలో మాకు చెప్పండి. మీ కామెంట్ తోని మాకు సంతోషం అనిపించి మరెన్నో వీడియోలు మీకోసం చేయిస్తాం. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ రోజు వీడియో ఏంటి అని అంటే, ఇప్పుడు పల్లెటూర్లలో ఫుడ్ ఆర్డర్ చేసుకుంటారు కదా, ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే అది ఇంటికి వస్తే అమ్మలక్కల ముచ్చట్లు ఎట్లుంటాయి, ఎట్లా మాట్లాడుకుంటారు అనేదే ఈ వీడియో. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. ఏమైనా నర్సక్క, పని తీరిందా? గీవర్ రాకనా పోరి, నాది ఎప్పుడో తీరింది, బువ్వ తిన్నా ఇటు బయలుదేరినా. అవునా, నేను ఇయ్యాల లేచే వరకు పొద్దంతా వేయింది, ఇప్పుడే నా పని తీరింది. ఇక సాట పట్టుకొని ఇటు వెళ్ళినా. ఇయ్యాల రామ కూడా ఇంకా రాకపాయే. నేను రాంగా అది అన్నం తింటాంది, అన్నం తిని గిట్ల వత్తది కావచ్చు. కూసోనైతే కూసో. సరే సరే గాని ఏం కూర వండినావు నర్సక్క మరి ఇయ్యాల? నేనానే కూరకేం లేవని కోడిగుడ్డు రెండు తెచ్చి గోలిచ్చిన. నువ్వేమండినవే పోరి? నేను ఆలుగడ్డ టమాటా వండిన నర్సక్క. ఊక ఆలుగడ్డలేనా? ఏ ఆ గడ్డలు ఏమిటికి మంచిదని తింటారు, పైత్తం లెత్తది. ఇక గవ్వే ఉండే గవ్వే వండినా.
ఆగో లచ్చక్క, తొందరనే మొదలు పెట్టినవు బీడీలు.
ఏ నేను ఇప్పుడే వచ్చిందే పోరి, నా పని తీరలే పాడు తీరలే ఇయ్యాల. దాదా ఇంకా ఏ మొదలు పెట్టలే. ఇయ్యాల ఆ డ్రెస్ వేసుకున్నావేమే, చీర కట్టుకుంటే ముద్దుగుంటారు కానీ ఆ డ్రెస్ ఏమందం పాడైంది.
ఇక ఊకే చీరలేనా నరసక్క? ఇంటికాడ ఉన్నప్పుడు డ్రెస్ వేసుకుంటే ఏమైతుంది? నీకైతే అన్ని ఇచ్చంతరాలే.
ఏ మంచిగా చీర కట్టుకుంటేనే ముద్దుగున్నావని అంటాననే, నాకేమి చంద్రం పాడైంది, ఎవరి ఇష్టం వాళ్ళు గాని. కూసోపోయినావు నర్సక్క, అట్లనే నిలుసుంటివి. కూసోని కూసోని ఏ కాలు నొత్తానయే. నీ జుట్టుకేం పెడతావు నర్సక్క, మంచిగా పొడుగు పెరుగుతాంది. మా అయితే అన్ని ఊసిపోతాన్నాయి. నేనేం పెడతనే పోరి, మీ లెక్క నేను షాంపూలు రుద్దా. మరేం పెడతావు నర్సక్క? నేనా ఏ బట్టల సబ్బు పెట్టి రుద్దుతా, కొబ్బరి నూనె పెడతా గంతే. మీ లెక్క తీరొక్క రకం నూనెలు పెట్టా.
మరి గట్ల పెడితేనే మంచిగా పెరుగుతాయి నిజంగా.
ఓ అమ్మ, గీ శ్రీకాంత్ ఇల్లు ఎక్కడైడా?
ఎందుకయ్యా, ఏం పని?
ఫుడ్ ఆర్డర్ చేసిండమ్మా, అయితే ఇయ్యాలని వస్తున్నా. అప్పటి నుండి తిరుగుతానా కానీ వాళ్ళ ఇల్లు దొరుకుతలేదు.
గదే ఇల్లు, పిలుస్తాగు. ఓ శ్రీకాంత్, శ్రీకాంత్, ఓ పిల్లగా ఉన్నావా? అవునే, ఏంది పాడైంది గది? అది ఎట్లా ఆర్డర్ చేసుకుంటారు? ఎట్లా నుండి వస్తుంది అది?
ఓ నరసక్క, అది అట ఏందో కంపెనీ ఉంటదట. మనం ఫోన్లో కొడితేనే మనకి ఏది కావాలంటే అది చూపిస్తుందట. ఆయన తలకు పైసలు కడితే అది తెచ్చి ఇంటికాడికి ఇస్తారట.
ఏమైంది భయ్యా, అప్పడుతుంది ఫోన్ చేస్తానా, ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు. నీ గురించి ఊరంతా తిరిగి వచ్చిన.
నేను బాత్రూమ్ పైన భయ్యా, అందుకే చూసుకోలేదు.
అలా ఏమేమి ఉంటాయో మరి, తినేటియా తాగేటియా? ఏ ఓనర్ సక్క ఏం పాడైందో, ఎట్లుంటాయో. అబ్బా అబ్బా, మా ఇంటి ముంగట గా లచ్చిగాని కొడుకు కూడా ఊక ఆర్డర్ చేసుకుంటాడు, ఊక వచ్చిపోతాయి. ఏంద్రా పోడా అంటే వాడు కుయ్యమనడు.
ఏమిటికి అవి పైసలు దండుగా, అంతా మసలిచ్చిన నూనెల్నే అన్ని గోలిస్తారు, అల్లదల్లనే చేస్తారు, నీసు కౌసు అన్ని కలుస్తాయి. అందులో ఏముంటాయో అసలు. ఒకసారి తింటే మంచిగుండు నరసక్క, ఒకసారి మనం కూడా తెప్పించుకుందామా?
ఓ పోరి, అసొంటి తిండి ఉంటే సచ్చే పోతాం, గవెందుకు పాడైందే?
ఇగో భయ్యా, మీ ఆర్డరు 250 రూపాయలు ఇయ్యుర్రి.
సరే భయ్యా, ఫోన్ పే చేసిన చూసుకోర్రి.
ఓకే ఓకే భయ్యా, వచ్చినాయి.
ఆ రైట్ భయ్యా.
ఓ శ్రీకాంత్, ఇక రారా ఒకసారి.
ఈ ముగ్గురు బొడ్డీలు ఈడనే ఉన్నారు, నా ఇజ్జత్ తీస్తారు. వీడు ఇప్పుడే రావాలా? ఛీ. ఆ చెప్పండి, ఏమైంది పిలుస్తారు?
అది ఏంటిది పాడైందిరా? 250 పెట్టి తీసుకున్నావు, అదే 250కి కిలంత కూరచ్చు వండుకొని 2 రోజులు తినకపోదువా?
మనము వండుకుంటే అంత టేస్ట్ ఉండదా ఆంటీ?
వాళ్ళు మరిగిచ్చిన నూనెల్నే అన్ని లట్టు పొట్టు వారెత్తే కమ్మ ఉంటాయి కదరా శ్రీకాంత్. అట్లా తింటే రోగాలు వచ్చి సత్తారా. 50 ఏళ్ళు బతికేది 20 ఏళ్ళు కూడా బతకరు. ఏమిటికి రాది? మీ అవ్వాయతోటి ఊరిపోక నువ్వు ఉండి ఇవన్నీ తిప్పించుకొని తింటానవా?
ఏ ఊక తింటానమా ఆంటీ? మా అయ్య అవ్వ పొలం పనికి వేరి, నేను పోయి ఏం చేయాలి?
అందుకే తొందర లగ్గం చేసుకోరా, ఏ బాధ ఉండదు. పెళ్ళం వచ్చినాక మంచిగా కమ్మ గోలిచ్చి పెడతది.
చేసుకునే టైము ఇంకా ముందుందా ఆంటీ?
అయితే పిల్లగా గాని అదేంటి పాడైంది మరి? ఏం ఆర్డర్ పెట్టుకున్నావు?
Noodles noodles.
ఏంది నడ్డిల్సా? అవి ఎట్లా పాడైతాయి అయ్యా?
నడ్డిల్స్ కాదు ఆంటీ, నూడిల్స్ మంచిగానే ఉంటాయి. ఇట్లా పొడుగుండయా?
గదే ఎర్రల తీరు పాముల తీరు ఉంటాయి గవ్వానా ఈ పిల్లగా?
ఆ గట్లానే ఉంటాయి ఆంటీ. మీరు అంత ఎట్నో మాట్లాడకుర్రి, మీ మాటలకు నాకు ఇవి తినబుద్ధి అయితాయో లేదో.
ఈ పోడదాను, అవైతే ఎర్రల తీరే ఉంటాయి, అవి ఎట్లా తిని పాడైతారో. నేను మొన్న మా పెద్దవాళ్ళ ఇంటికి పోయినప్పుడు ఆ పిల్లగాళ్ళు తింటాంటే నాకే అంత పాములు వారినట్టు అయింది. ఛీ!
ఓర్ని అవ్వో, ఇక్కడ ఉంటే ఇక నన్ను మొత్తం తినకుండానే వేసేటట్టున్నారు ఇల్లుసి.
పోరడు దెబ్బకే ఉరికిండు కదా మనం అడుగుతామని. ఏమో నర్సక్క, ఇక రాను రాను ఈ కాలం ఉంటుందో పోతుందో ఏమో. లచ్చి, గీ మనం ఉన్న కాడికే ఇంటి కాడికే అన్ని తీసుకొచ్చి ఇస్తారు. రేపటి రోజున ఇక పన్న కాడికి కూడా అన్ని తెచ్చిస్తారు కావచ్చే. గట్లనే ఉందే నర్సక్క. మరి మరి అద్మానమైతారు జనాలు. అది ఏమిటికి తింటారో ఏమిటికి పాడైనయో.
అవే కమ్మ ఉంటే లచ్చక్క, అందుకే పోరగాళ్ళు ఎగబడి ఎగబడి ఆర్డర్లు పెట్టుకుంటారు.
అవి ఎర్రల తీరే పాముల తీరే ఉంటాయే. చిప్పాడుగానే అవి ఎట్లా తిని పాడైతారే? అంత పాములు ఎర్రవే గుర్తుకొచ్చినాయి నాకు మొన్న పోరగాళ్ళు తింటా అంటే. రోజు అనిపించింది. అక్కడ నుండి సప్పుడే కానీ బయటకు వచ్చినాయి. ఓ గలచ్చి అని కొడుకైతే రోజు పెట్టుకుంటాడు. ఆయనకి అయ్యా అవ్వ బొచ్చడు పైసలు ఇస్తారు. ఆడు తింటే తిండే తింటలేడట. ఇక వచ్చినప్పటి కాడ నుండి అవే ఆర్డర్లు పెట్టుకుంటాడు, తింటాడు. మరి ఇవి ఎడ ఎత్తరో ఆ నుండి ఈడికి తెచ్చే వరకు సల్లారే. ఆ సల్లారే ఎట్లా తిని పాడైతారే?
ఓ నర్సక్క, సల్లారుడు ఎక్కడిది? అవి ఏందో కవర్ ఉంటదట, ఆ కవర్లో పెడితే వేడిగా అట్లనే ఉంటాయట. అదే కవర్లో పట్టుకొని వస్తారు.
ఛీ, ఆ కవర్ ఏం కవరో అని మొత్తం అంత అతకపోదే. కవర్కు ఉన్న ఆ వేడికి తిండికి అంత అతకపోయి అంత కడుపులా రోగం అనేదన్న అత్తయ్య పోరగాళ్ళకు చెప్పు తినరా ఇల్లు.
మనకేంది తీ నర్సక్క, తినేటోళ్ళు తింటారు, పోయేటోళ్ళు పోతారు, మనకేం పని?
ఏ గంతే తీయే, మనకేం పని గాని. పోరడు ఇంట్లోకి పోయి ఇక లపలప తింటాడు కావచ్చు. ఇక ఆర్డర్ పెట్టుకున్నది తినటానికేనా? ఇక తినడా ఇక? చూసిరు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
లైక్ మాత్రమే కాదండి, షేర్ చేయండి.
షేర్ మాత్రమే కాదండి, కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, సో వాళ్ళ కోసం మేము చేసేసినాం.
అయితే చాలా మంది మనల్ని వీడియోస్ చేయమని అడుగుతున్నారు. అయితే మేము చేస్తున్నాము, కానీ కోప్పడకండి. మాకు వీలైనంతలా మీరు అడిగింది మెల్లమెల్లగా చేయడానికి ట్రై చేస్తాము.
మేము అడిగింది చేస్తలేరని కింద కామెంట్ చేస్తున్నారు. ప్లీజ్ వెయిట్ చేయండి. మీరు అడిగింది కంపల్సరీ మేము చేస్తాము, కానీ కొంచెం టైం పడుతుంది అండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.